హాయ్ అండి, నమస్తే. Welcome to Viha Smart Kitchen. ఈరోజు వీడియోలో మనము వెలక్కాయతో రోటి పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మనము వెలక్కాయ గురించి తెలుసుకోవాలంటే ఇందులో ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్నాయండి. లివర్ సమస్యతో బాధపడే వారికి ఇది ఒక అద్భుతమైన ఔషధంగా పనిచేస్తుందండి. అలాగే ఎన్నో రకాల క్యాన్సర్లను కూడా దూరం చేయవచ్చు. గుండె జబ్బులను నివారించే గుణం ఇందులో ఉంటుంది. అలాగే రోగ నిరోధక శక్తిని పెంచుతుందండి. ఇంకా చాలా గుణాలు ఉన్నాయండి ఇందులో. దీన్ని పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను 2 వెలక్కాయలను తీసుకున్నానండి. ఈ విధంగా పగలగొట్టి లోపల గుజ్జును ఈ విధంగా స్పూన్తో తీయాలండి. పచ్చడికి చేసేటప్పుడు వెలక్కాయ అనేది ఈ విధంగానే ఉండాలండి. మరీ పండు పండు ఉండకూడదు, అలాగని మరీ వగరుగా ఉండకూడదు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందామండి. ఇందులో 3 to 4 table spoon oil వేసుకోవాలండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 1 టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకొని వీటన్నిటిని దోరగా వేయించుకోవాలండి. తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకోవాలండి. దీనిని కూడా ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ ఇందులో 8 నుంచి 10 ఎండుమిర్చిని వేసుకోవాలండి. మీ స్పైసీనెస్కి తగినంత వేసుకోవచ్చు. వీటిని కూడా ఒకసారి ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ ఇందులో 5 నుంచి 6 పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలండి. వెలక్కాయ పచ్చడి చేస్తున్నాం కదండి, అది పుల్లగా ఉంటుంది కదా, దానికి తగ్గట్టుగా కారం కూడా వేసుకోవాలి. అప్పుడే పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిని స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన తర్వాత నేను ఇక్కడ మిక్సీలో వేస్తున్నానండి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో వేసుకొని నూరుకుంటే పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ నేను 1 టీ స్పూన్ బెల్లం వేసుకుంటున్నానండి. వెలక్కాయ అనేది బాగా పులుపుగా ఉంటుంది కదా, దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఇక్కడ నేను బెల్లం వేస్తున్నాను. మీరు షుగర్ కూడా వేసుకోవచ్చండి. నెక్స్ట్ దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం వెలక్కాయ గుజ్జు ఉంది కదండి, దాన్ని వేసుకోవాలి. దీనిని మరీ ఫైన్ పేస్ట్ చేయకుండా కచ్చపచ్చగా మిక్సీ చేసుకోవాలండి. అవసరమైతే కొన్ని వాటర్ కూడా వేసుకోవచ్చండి. వాటర్ వేసుకొని ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టుకుందాం. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, మినప్పప్పు కూడా వేసుకోవాలండి. వీటిని దోరగా వేయించుకుందాం.
నెక్స్ట్ 2-3 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలండి. ఇలా దోరగా వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులో మనము పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలండి. ఒకసారి కలుపుకొని ఇందులో కాస్త కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా కాస్త క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందామండి. పోపు కాస్త వేగిన తర్వాత ఇందులో మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెలక్కాయ పచ్చడి వేసుకోవాలండి. ఈ విధంగా వేసిన తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ వేసాం కదండి, ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే మాత్రం ఈ పోపులో బాగా వేయించుకోవాలి. వాటర్ వేయకపోతే మాత్రం 15 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది ఈ పచ్చడి. వేడి వేడి అన్నంలోకి ఈ రోటి పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. రుచితో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ పచ్చడిని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.